కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో గన్నవరం టిడిపి ఇంచార్జ్ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మీడియా సమావేశం నిర్వహించారు. తన గెలుపుకు కృషి చేసిన గన్నవరం నియోజకవర్గ ప్రజలకు, మీడియా మిత్రులకు పాదాభివందనాలు తెలియజేసిన యార్లగడ్డ వెంకట్రావు.
కక్షపూరిత రాజకీయాలు చేయనంటే నేను స్వామీజీనా? ఉన్న వాళ్ళకి నేను సందేశం ఇచ్చేది ఏమంటారు? బేసికల్లీ నేను చేయను ఏంటంటే సామాన్య ప్రజల మీద, కార్యకర్తల మీద, ఏ పార్టీ కార్యకర్తలు ఏం రాదు కదా, వాళ్ళు ఏదో వాళ్ళ ఇంట్రెస్ట్ ఉందో పార్టీలు తిరుగుతారు వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో. కానీ ఈసారి గన్నవరం ప్రజలు ప్రతిసారి కమ్యూనిస్ట్ పార్టీకి నాలుగు వేల ఐదు వందల ఓట్లు మినిమంలో మినిమంగా నాలుగు వేల ఓట్లు పైనే ప్రతి ఎన్నికల్లో పడి ఎనభై రెండు ఎనభై మూడు నుంచి సుందరయ్య గారు కాన్స్టిట్యూన్సీ ఓట్లు. ఈసారి పదకొండు వందల ఓట్లు మాత్రమే పడినాయి. అంటే కమ్యూనిస్ట్ సోదరులు కూడా నాకు ఓటేశారు అని నేను బలంగా నమ్ముతున్నాను. అలాగే కక్షపూరిత రాజకీయాలంటే నేరం చేసి ఇప్పుడు దాడులకు గురైన వాళ్ళు వాళ్ళని అడగాల్సింది వస్తుంది కదా. అది
అదే సార్, దా అంటే గత ఐదేళ్లగా వాళ్ళ దాడులకు కానీ వాళ్ళ ఇబ్బందులకు కానీ గురైన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఎలా అండగా ఉండబోతున్నారు?
అండగా ఉంటాను ఎట్టి పరిస్థితుల్లో. పార్టీ అండగా ఉంటుంది, నేను అండగా ఉంటా, ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది.
సార్, ఇప్పుడు గన్నవరంలో పార్టీ ఆఫీస్ ఉంటుందంటారా, ఇక్కడే కంటిన్యూ చేస్తారండి?
పార్టీ ఆఫీస్ గన్నవరంలో ఉందిగా. గన్నవరంలో నాకు వైసీపీకి లేదు, ఒకసారి ఉంది. నాకు బాపులపాడులో ఉంది ఆఫీస్, ప్రసాదంపాడులో నాలుగు వేల గజాల్లో ఉంటుంది నా ఆఫీసు, విజయవాడ రూరల్ మండలం. గన్నవరంలో దాసరి పార్వతున్నారు ఏ ఆఫీస్ ఏది పడారో అదే ఆఫీస్ నా కిందే ఉంది కదా. అది ఆ క్వశ్చన్ ఎందుకు వచ్చింది?
అంటే ఆల్రెడీ
గన్నవరం గన్నవరం మీడియా సోదరులు కొంచెం వివక్షగా ఉంటారని ప్రెస్ మీట్ విజయవాడలో పెట్టారు. గతంలో చాలాసార్లు చెప్పారు, మీకు అర్థం లేదు అనుకుంటా. లేకపోతే విజయవాడ రావాల్సిన అవసరం నాకేం ఉండదు. అలాగే నేనేం ధర్మభిక్షం కాదు పారిపోవటానికి. లక్ష్మీ నరసింహ ధర్మభిక్షం క్యారెక్టర్ ఉంటుంది, అది ఎవడో అరెస్ట్
మంది మేధావులు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం గన్నవరం. అలాంటి నియోజకవర్గంలో సభ్య సమాజం వినటానికి అసహించుకునే భాష ఉపయోగించి ఇక్కడ ఒక అరాచకమైన సంస్కృతికి బాట వేశారు. సో ఈ నేపథ్యంలో భవిష్యత్తులో భవిష్యత్తుకు సంబంధించి నియోజకవర్గంలో ఏది అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్, ఒక బూతుల రాజ్యం అనే అని మిగతా ప్రాంతాల వాళ్ళు మాట్లాడుకునే పరిస్థితి గన్నవరానికి వచ్చింది. ఈ నేపథ్యంలో ఆ సంస్కృతికి సంబంధించి ఒకసారి బాటలు పడిన తర్వాత అదే బాటలో వెళ్తూ ఉంటారు. దాన్ని ఇప్పుడు మళ్ళీ రివైవల్ చేయాలంటే చాలా కష్టం. సో ఈ నేపథ్యంలో మీ తీరు ఎలా ఉండబోతుంది? దాన్ని అటువంటి సంస్కృతిని రూపుమాపగలరు అనుకుంటున్నారా? అది అంత అంత సులభం అవుతుందా? అది
అని ప్రజలు విశ్వసించారని నేను భావిస్తున్నానండి. లేకపోతే నాకు ఎప్పుడూ లేని మెజార్టీని నేను ఒక రాక్షసుడి మీద పోటీ చేశాను, మిగతా కాన్స్టిట్యున్సీలా కాదు.
ఆ రాక్షసత్వాన్ని రూపుమాపగలరా?
ఎట్టి పరిస్థితుల్లో గన్నవరానికి గత వైభవం తీసుకొస్తా.
పుచ్చలపల్లి సుందరయ్య గారు అలాంటి మహానుభావుల స్థాయిలో పనిచేయలేనేమో కానీ డెఫినెట్గా పరికిమాల పని మాత్రం డెఫినెట్గా చేయను. లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా కంట్రోల్లో ఉంటుంది. గంజాయి బానిస గంజాయి బా బానిసలై పాపం కట్టల మీద నేను ఇంటింటి తిరిగేటప్పుడు ఈ నియోజకవర్గంలో సమస్యలు నాకు తెలిసినట్టుగా ఎవరో తెలియదు. నేను రెండుసార్లు పాదయాత్ర చేసా, ప్రతి ఇంటికి నేను నడిచి తిరిగా వాళ్ళ సమస్యలు నేరుగా తెలుసుకున్నా. మా అబ్బాయి వచ్చి ఇరవై రోజులు అయిందని, ఇరవై ఐదు రోజులు అసలు ఉన్నాడో లేడో తెలియదని చాలామంది వాపోయే పరిస్థితి. ముందు గంజాయి మీద కూడా దాడి చేయాల్సిందిగా ఈ దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన మీడియా సోదరులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను గన్నవరానికి గతంలో అందరూ సౌమ్యులు వేయలేరు, మళ్ళీ ఆనాటి పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకొస్తాను, ఎట్టి పరిస్థితులు తీసుకొస్తాను.
తప్పుడు కేసులు పెట్టడం అంటేనే గన్నవరం రికార్డు. ఏమి ఒకటిపై కక్షాదింపటి కేసులు పెట్టి ఇది చేసేస్తారు, అది అలవాటైపోయిన పరిస్థితి. సో మీ తీరు ఏ విధంగా ఉండబోతుంది? ఈ నియోజకవర్గంలోని యువతకు ఎటువంటి భరోసా ఇవ్వగలరు?
యువతకు భవిష్యత్ యువత భవిష్యత్తుకి మంచి చేయడానికి పనిచేస్తా, పరిశ్రమలు తీసుకొస్తా పనిచేస్తా, ఉపాధి అవకాశాలు కల్పిస్తా ప్రయత్నం చేస్తా తప్ప ఇలాంటి పనికిమాలిన కేసులు పెడతా నేను దూరం. నేను ఎన్నికల ప్రచార సభలో కూడా చెప్పాను, ఈవెన్ వైసీపీ కార్యకర్తల మీద కూడా ఎట్టి పరిస్థితుల్లో అక్రమ కేసులు పెట్టనని, గతంలో నాలుగు వేల ఐదు వందల కేసులు గన్నవరంలో పెట్టిన పరిస్థితి, అలాంటివి పెట్టనని నేను ఎన్నికల ప్రచార సభల్లో కూడా చెప్పాను. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటా. పోలీస్ స్టేషన్ నా నియోజకవర్గంలో వేస్ట్ అని కూడా చెప్పాను నేను గతంలో, మీతోనే అనుకుంటా. ఎందుకంటే బాధితుల మీదే కేసులు కట్టే పరిస్థితి. అంటే ఎవరో ఒక ఒక సాధారణ ప్రజల్ని పోలీస్ స్టేషన్ పిలిపించి పొద్దున్నే సాయంత్రం కూర్చోబెట్టి కేసులు కట్టి కొంతమంది, కేసులు కట్టకుండా కొంతమంది మీద పెట్టి వాళ్ళ భార్య బిడ్డలు నాకు వద్దని కూడా నేను ప్రచార వేదిక ప్రచార సభల్లో ఎన్నికలప్పుడు ఓటాడడానికి చెప్పా. ఎట్టి పరిస్థితుల్లో అది కంటిన్యూ చేయను. అది అది రూప అది ముగిసిపోయిన అధ్యాయంగా నేను భావిస్తున్నాను. గన్నవరంలో పోలీస్ స్టేషన్ మిగతా నియోజకవర్గాలకు మంచిగా పనిచేస్తాయి, అంతే తప్ప కక్షపూరిత చేసే పరిస్థితి ఉండదు. అలాగని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమాలు చేసిన వాళ్ళు కానీ, మట్టి తవ్వకాల విషయంలో కానీ, అధికారులు కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. నేనేం స్వామీజీని కాదు, సర్వసంగ పరిత్యాగులు అందరినీ చెప్పాను. వైసీపీ శ్రేణుల్ని, వైసీపీ కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టనని ప్రచార సభల్లో చెప్పాను. అంటే కార్యకర్తలు అంటే పార్టీ మీద ఇంట్రెస్ట్తో తిరుగుతారు అంతవరకు. అంతకు మించి నేను యువత అని అడిగారు కదా, గతంలో మా నియోజకవర్గంలో క్యాసినోలు పెట్టిన పరిస్థితి, అలాంటిది డెఫినెట్గా మీరు నా నుంచి ఎట్టి పరిస్థితులు రావాలి, మీరే వేసేసి నన్ను అడగకుండానే వేసిన విషయం.
ఓకే, అయితే ఉండే పచ్చని కొండలు మాయమైపోయింది, అక్రమ తవ్వకాలు జరిగిపోయింది. అదేవిధంగా ప్రజలకు సంబంధించి నకిలీ పట్టాల పంపిణీ అనేది ఇక్కడి నుంచే ప్రారంభమైంది. మీ గన్నవరం నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా ప్రారంభమైంది.
ఇప్పుడు అందరూ పాటిస్తున్నారు గవర్నమెంట్.
ఇప్పుడు అన్ని చోట్ల అది విస్తరించిన పరిస్థితి కూడా చూసాం. సో ఈ నేపథ్యంలో అక్రమ తవ్వకాలు, మైనింగ్, అదేవిధంగా నకిలీ పట్టాల పంపిణీకి సంబంధించి కూడా కేసులు పెండింగ్ లో ఉండే రాజకీయ అధికార పోర్పడంతో అంటే వాటిని ఆపుకున్నారు. వాటికి సంబంధించి వీలైనంత త్వరగా వాటిపైన విచారణ జరిపించేమన్నా శిక్ష మీ స్పందన?
ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితులు చేయాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు ఇది కృష్ణానదిని ఇసుక తవ్విన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ తప్పించుకోగలరు, ఎందుకంటే నీళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ ఇసుక మేటాడుతుంది కదా కృష్ణానదిలో. కానీ నా నియోజకవర్గంలో మట్టి తవ్వారు, నాకు నదులు లేవు. ఆ మట్టి తవ్విన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఓ వైలేట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా శిక్షార్హులే, అధికారులు కూడా తప్పించుకోలేరని నేను టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను మీకు. నేను చెప్పేది కాదు, కొండల గుట్టలు మాయమైన అనేది కేసులు పోయినాయి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వచ్చేళ్ళింది, కొండలు మాయమైన పరిస్థితి. గన్నవరం ప్రజలు ఇంకా అరాచక పాలన ముగింపు వెళ్ళినందుకు మరోసారి గన్నవరం ప్రజలకే ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రభుత్వ ఆస్తులే కాదు, ప్రజల ఆస్తులు కూడా కబ్జా చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. వాటికి సంబంధించి వాటికి విముక్తి లభిస్తేందుకు మీరు ఏమన్నా పోరాటం చేస్తారా? దానికి
సాధ్యమైతే చెప్పండి, చేసేద్దాం. సాధ్యాసాధ్యాలు పరిశీలిద్దాం. అంటే ప్రైవేటు వ్యక్తులు అసలు ఫణి యాదవ్ కానీ సూరంపల్లిలో రఘు అనేది కానీ అన్యాక్రాంతమైన పరిస్థితి. ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేస్తుంటే నేను ఆ రోజున ఆ పార్టీలో ఉన్న కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా మీ సహకారంతో ఆ ప్రభుత్వ భూమిని కాపాడగలిగా. దాదాపు నూట యాభై కోట్ల రూపాయల విలువైన ఆస్తిని, పదిహేను ఎకరాలు ఏపీఐఐసి ల్యాండ్ ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉండేది. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో సార్తో మాట్లాడి ఒక ఎంఎన్సీ కంపెనీ తేటమో లేకపోతే దాంట్లో ఒక పెద్ద కన్వెన్షన్ లాంటి కట్టి గన్నవరానికి విజయవాడకు ఉపయోగపడేటట్టు ఏదో ఒకటి ఒక కార్యక్రమం అయితే తీసుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో. ఈ ప్రైవేట్ ఆస్తులది ఏం చేయగలమో సాధ్య సాధ్యాలు పరిశీలించాలి. నా దగ్గరికి చాలామంది వచ్చిన పరిస్థితి, ఆడపడుచులు వచ్చి ఆడ బాధలు వేదనలు. ఫణి యాదవ్ అనే ఆయనకి నలుగురు ఐదుగురు అక్క చెల్లెలు రామవరప్పాడు ఉంటాడు ఆయన. నా పొలం ఆక్రమణకు గురైందంటే ఆ రోజు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినా పట్టించుకున్నాడు లేరు. మరి ఇప్పుడు అదంతా రిజిస్ట్రేషన్ అయిపోయి అన్నీ అయిపోయినాక అలా రైట్ ఎంత ఉందో తెలియదు, దాన్ని బట్టి చూస్తాను.
అన్యాయానికి గురైన వాళ్ళు మిమ్మల్ని నేరుగా అప్రోచ్ అవ్వచ్చా? దానికి సంబంధించి ఏమన్నా అంటే చాలా మంది బాధితులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా మీరు అందుబాటులో ఉండబోతున్నారు?
నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటా. నేను అమెరికా నుంచి కేవలం శాసనసభ్యుడు అవ్వాలన్న కోరిక నన్ను అమెరికాలో కూర్చోకుండా ఇండియా తీసుకొచ్చింది. గత ఏడు సంవత్సరాలుగా నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉంటా. నేను ఓడిపోయినా అమెరికా వెళ్ళిపోతానని చెప్పి నేనైతే అమెరికా వెళ్ళా, ఇక్కడే ఉన్నా, ప్రజల మధ్యలోనే ఉన్నా, గన్నవరం ప్రజల మధ్యలోనే ఉన్నా. పోటీ చేస్తే గన్నవరంలో పోటీ చేస్తానని చెప్పా, గన్నవరంలోనే పోటీ చేసా. తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఓటేసి నన్ను శాసనసభ్యులు నా కోరిక తీర్చినందుకు నేను మీకు ఐదు సంవత్సరాలు చాకరీ చేస్తాను. నేను కేడీసీసీ బ్యాంక్ నెంబర్ వన్ స్థానంలో పెట్టి ఆరు వందల జిల్లాలో ఉన్న ఈ దేశంలో పన్నెండు సంవత్సరాల పదవీ కాలంలో నేను దేశంలో నెంబర్ వన్ పెట్టా. ఎయిర్పోర్ట్ ఉన్న కాన్స్టిట్యున్సీ, హైవే బోర్ ఉన్న కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయడం అంత కష్టమని నేను అనుకోవట్లా. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని లోకేష్ బాబు మంగళగిరిని మోడల్ కాన్స్టిట్యున్సీగా చేస్తానన్నట్లే నేను గన్నవరాన్ని నెంబర్ వన్ నియోజకవర్గం నిలబడటానికి నా సర్వశక్తులు ఒడ్డుతా. నేను ప్రజలకి ప్రజలకు సమస్యలు సృష్టిస్తాక నేను రాజకీయాల్లోకి రాలా, ప్రజల సమస్యలు పరిష్కరిస్తాకు వచ్చా. మ్యాక్సిమం చేసి నేను కేడీసీసీ బ్యాంక్ ప్రమాణ స్వీకారంలో చెప్పాను, ఈ బ్యాంక్ చరిత్రలో నాకంటూ ఒక పేజీ ఉండేలా పనిచేస్తాను మీ మీడియా సోదరులు బందర్లో చెప్పాను. వన్ ఇయర్లో దాన్ని దేశంలో నెంబర్ వన్ స్థాయిలో పెట్టా, ముప్పై లక్షల ఎడ్యుకేషన్ లోన్ పెట్టా, అని చెప్తే ఒక గంట పడుతుంది. అలాగే మీ మీ మీడియా సాక్షిగా చెప్తున్నా, గన్నవరంకి గత వైభవం తీసుకొస్తా. గన్నవరం శాసనసభ్యుడిగా నాకంటూ ఒక పేజీ ఉండేటట్టుగా పనిచేస్తా, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
లేక ఫైనల్గా నారా నందమూరి కుటుంబాలకు గన్నవరాన్ని గిఫ్ట్గా ఇస్తానని చెప్పేసి అని అన్నారు. సో ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ చేసుకున్నందుకు మీ స్పందన ఏంటి?
చాలా ఆనందంగా ఉంది. బేసికల్లీ ఇది ప్రతి ఒక్కళ్ళు గన్నవరం వేదిక అవడం బాధాకరమని నేను సిగ్గుపడుతున్నాను కూడా చెప్పాను. నేను ఎదురుపాటిలో అయినా కానీ కానీ గన్నవరం నియోజకవర్గంలో నా నియోజకవర్గం వేదిక అవటం, ఆ తర్వాత శాసనసభలో ఈ భీషణ ప్రతిజ్ఞ చంద్రబాబు నాయుడు గారు చేయటం కారణం కూడా గన్నవరం అవటం, ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ, ఇది గౌరవ సభగా మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ సభలో నేను అడుగు పెడతాను అని చెప్పి ఆ రోజున చంద్రబాబు గారు బయటకు వచ్చి మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తానికి అమరావతి పట్టణం ఎదురు చూస్తుంది.
ఆగండి బాబు.
సార్ యార్లగడ్డ వెంకట్రావు గారు
రాబోయే కాలంలో రాబోయే కాలంలో ఈ నియోజకవర్గం నుంచి జరిగిన దానికి గన్నవరం ప్రజలు కూడా నేను చెప్పినట్టే నేను చెప్పినట్టే వాళ్ళు నన్ను ఆదరించి అభిమానించి శాసనసభకు పంపించారు. చంద్రబాబు గారికి గిఫ్ట్గా గన్నవరాన్ని ఇచ్చారంటే ఏమాత్రం సందేహం. ఈ భావోద్వేగాన్ని నేను ఆనందంగా మోసం మీకు ఇందాక చెప్పినట్టే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో పరుగులు పెట్టిస్తాం.
సార్ వెంకట్రావు గారు కక్షపూరిత రాజకీయాలు ఏం చేయనంటున్నారు, కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ చాలా భావోద్వేగంతో ఉన్నారు.
సార్ ఎమ్మెల్యే గారు,
ఒక గన్నవరం నియోజకవర్గం చాలా ప్రాంతాల్లో ఇక్కడ వంశీ మీద ఖచ్చితంగా రివెంజ్ తీసుకోవాలని చాలా మంది భావోద్వేగంగా ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు సార్?
కక్షపూరిత రాజకీయాలు చేయనంటే నేను స్వామీజీనా? ఉన్న వాళ్ళకి నేను సందేశం ఇచ్చేది ఏముంటుంది? బేసికల్లీ నేను చేయను ఏంటంటే సామాన్య ప్రజల మీద, కార్యకర్తల మీద, ఏ పార్టీ కార్యకర్తలు ఏం రాదు కదా, వాళ్ళు ఏదో వాళ్ళ ఇంట్రెస్ట్ ఉందో పార్టీలు తిరుగుతారు వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో. కానీ ఈసారి గన్నవరం ప్రజలు ప్రతిసారి కమ్యూనిస్ట్ పార్టీకి నాలుగు వేల ఐదు వందల ఓట్లు మినిమంలో మినిమంగా నాలుగు వేల ఓట్లు పైనే ప్రతి ఎన్నికల్లో పడి ఎనభై రెండు ఎనభై మూడు నుంచి సుందరయ్య గారు కాన్స్టిట్యూన్సీ ఓట్లు. ఈసారి పదకొండు వందల ఓట్లు మాత్రమే పండి. అంటే కమ్యూనిస్ట్ సోదరులు కూడా నాకు ఓటేశారు అని నేను బలంగా నమ్ముతున్నాను. అలాగే కక్షపూరిత రాజకీయాలంటే నేరం చేసి ఇప్పుడు దాడులకు గురైన వాళ్ళు వాళ్ళని అడగాల్సింది వస్తుంది కదా. అది
అదే సార్, దా అంటే గత ఐదేళ్లుగా వాళ్ళ దాడులకు కానీ వాళ్ళ ఇబ్బందులకు కానీ గురైన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఎలా అండగా ఉండబోతున్నారు?
అండగా ఉంటాను ఎట్టి పరిస్థితుల్లో, పార్టీ అండగా ఉంటుంది, నేను అండగా ఉంటాను, ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది.
సార్ ఇప్పుడు గన్నవరంలో పార్టీ ఆఫీస్ ఉంటుందంటారా, ఇక్కడే కంటిన్యూ చేస్తారండి?
పార్టీ ఆఫీస్ గన్నవరంలో ఉందిగా. గన్నవరంలో నాకు వైసీపీకి లేదు, ఒకసారి ఉంది. నాకు బాపులపాడులో ఉంది ఆఫీస్, ప్రసాదంపాడులో నాలుగు వేల గజాల్లో ఉంటుంది నా ఆఫీసు, విజయవాడ రూరల్ మండలం. గన్నవరంలో దాసరి పార్వతున్నారు ఏ ఆఫీస్ అయితే పడారో అదే ఆఫీస్ నా కిందే ఉంది.